హాయ్, హలో, నమస్తే. నేను మీ comic Anand. Welcome to Jaitra Entertainment. So Pushpa movie 2 ఎంత విజయవంతంగా సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తుందో మీ అందరికీ తెలుసు. ఆ విషయం ఇప్పుడు బాధితురాలు ఎవరైతే ఉన్నారో సంధ్యా థియేటర్ దగ్గర ఒక అమ్మాయి అయితే మరణించడం అయితే జరిగింది తొక్కిసలాటలో. సో ఆ విషయం మీద మనతో మాట్లాడడానికి హైకోర్టు లాయర్ గారు అయితే మనతో ఉన్నారు, vijay Babu Maila గారు అయితే. నమస్తే సార్.
నమస్కారం అండి. జైత్ర ఎవరైతే వ్యూవర్స్ ఉన్నారో వాళ్ళందరికీ నా నమస్కారం. Yes yes
Okay sir, actually ఏంటంటే ఇప్పుడు allu arjun గారు టాపిక్ చూసుకుంటే కోర్టులో మరొక మలుపులు తిరుగుతున్నది.
yes
సో సంధ్యా థియేటర్ దగ్గర జరిగినటువంటి తొక్కిసలాటలో అప్పుడు ఆయన త్వరగా స్పందించలేదని కొంతమంది అనడం జరుగుతుంది.
yes
ఇప్పుడు ఆయన మీద కొన్ని 4 సెక్షన్ల కింద అయితే కేసులు పెట్టడం అయితే జరిగింది. 105, 118 సెక్షన్ల కింద ఇవి పెట్టడం వల్ల ఏం జరుగుతుంది ఫర్దర్గా?
yes ఓకే.
ఇప్పుడు మళ్ళీ కోర్టు బెయిల్ ఇచ్చింది అంటున్నారు. సో ఈ విషయం మీద ఈ మనం మాట్లాడుకుంటే మనకి స్టేషన్ బెయిల్ ఎందుకు ఇవ్వలేకపోయింది?
లో మనం ప్రధానంగా చూసుకోవాల్సిన ఆస్పెక్ట్ ఏంటంటే, ఇక్కడ మనకి ఏదైతే ఈ బిఎన్ఎస్లో కట్టిన సెక్షన్స్ ఉన్నాయో, ఈ స్టేషన్ బెయిల్ ఇవ్వడానికి ఎలిజిబుల్ కాని సెక్షన్స్.
ఓకే.
అంటే యాక్చువల్గా సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఏవైతే మనకు ఉన్నాయో, సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం పనిష్మెంట్ అనేది బిలో 7 years ఉంటేనే మన స్టేషన్ బెయిల్ అడగగలం. ఎస్హెచ్ఓ ఎవరైతే ఉన్నాడో స్టేషన్ హౌస్ ఆఫీసర్ మనకి ఇవ్వగలడు, అక్కడ ప్రొవిజన్ ఉంది.
అవును.
ఈ పర్టికులర్ ఆస్పెక్ట్లో ఏదైతే ఈ కేసుకు వచ్చేటప్పటికి మనకి ఈ స్టేషన్ బెయిల్ అనేది ఎలిజిబుల్ కాదు, మనం అప్పీల్ చేసుకోవడానికి కాదు, అతను శాంక్షన్ చేయడానికి కాదు.
ఓకే.
సో దాని మూలాన ఈ మ్యాటర్లో ఎవరైతే ఇప్పుడు ఈ సస్పెక్ట్స్ ఉన్నారో వీళ్ళందరినీ రిమాండ్ పెట్టడం కోసం ప్రయత్నం చేశారు. దాంట్లో ప్రధానంగా ఇవాళ allu arjun గారిని రిమాండ్ పెట్టడానికి అంతా మన వాళ్ళు చూసిందే కదా, మార్నింగ్ నుంచి జరుగుతుంది, హైడ్రామా జరిగింది అంతా.
అవును. అవును.
So anyhow he got bail, maybe today or tomorrow he will be release.
Okay sir. Actually ఇంకొక విషయం ఏంటంటే, so ఇది జరిగిన తరువాత వాళ్ళ బాధితులు ఎవరైతే ఉన్నారో, సో ఆవిడ రేవతి అనే వాళ్ళ హస్బెండ్ ఎవరైతే ఉన్నారో ఆయన వెళ్ళి కేసు పెట్టడం అయితే జరిగింది.
Yes,
ఆ కేసు మీద మళ్ళీ స్పందించి ఆయన ఒక వీడియోలో మాట్లాడడం అయితే జరిగింది. నేను ఇది వెనక్కి తీసుకున్నాను అని మాట్లాడడం అయితే జరిగింది. మళ్ళీ
ఎవరండి ఇప్పుడు ఈ ఎవరైతే డిసీజ్డ్ చనిపోయిన హస్బెండ్ మాట్లాడారంటారా, కంప్లైంట్ విత్డ్రా చేసుకుంటారన్నారు.
మాట్లాడు.
యాక్చువల్గా ఏంటంటే అది ఎథికల్గా అతను ఏదో చెప్పిన జనరల్గా మామూలుగా కామన్ మ్యాన్ ఏదంటే, ఇప్పుడు ఆ రోజు ఏదో జరిగింది నేను కంప్లైంట్ ఇచ్చానండి, ఇవాళ నేను వెనక్కి తీసుకుంటానంటే అది చట్ట ప్రకారం అది సాధ్యం కాదు.
ఇప్పుడు ఈ కంప్లైనెంట్ ఎవరైతే ఉన్నాడో ఇతను డీఫ్యాక్టో కంప్లైనెంట్ అని చెప్తాం మనం లీగల్గా చెప్పాలంటే.
ఓకే.
ఎవరైతే ఈ భాస్కర్ అనే అతను ఉన్నాడు కంప్లైంట్ పెట్టిన అతను, ఒక విధంగా అతను విక్టిమ్, వైఫ్ని వాళ్ళ బాబు హాస్పిటలైజ్ అయ్యి అతని, అది ఎంతవరకు అంటే అతని పాత్ర ఎంతవరకు అంటే స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ పెట్టే వరకే అతని పాత్ర. ఆ తర్వాత స్టేట్ ఎంటర్ అయిపోద్ది.
Okay.
స్టేట్ మీన్స్ ఇక్కడ రాజ్యం, పోలీస్ ఎంటర్ అయిపోద్ది.
ఓకే.
వన్స్ పోలీస్ ఎంటర్ అయినాక ఎస్హెచ్ఓ it self himself ఏమవుతాడంటే ఆయనే ఇంకా కంప్లైనెంట్ పాత్రని పోషిస్తూ ఉంటాడు.
Okay.
ఇతను డీఫ్యాక్టో కంప్లైంట్ పాత్ర ఎంతవరకు అంటే ఆ కంప్లైంట్ ఇవ్వటం వరకే అయిపోతుంది. ఇతనికై ఇతను వచ్చి రాజీ పడ్డానికి దట్టు ఈ కేసుల్లో ఈ నాన్ కాంపౌండబుల్ అఫెన్సెస్ అంటారు వీటిని.
ఓకే.
ఇందులో మనకై మనం వెళ్ళి రాజీ పడడం చేసుకోవడానికి ఇక్కడ స్కోప్ లేదు.
ఓకే.
ఇది ట్రయల్ ఫేస్ చేయాల్సిన కేసు అన్నమాట.
ఓకే.
అది ఇప్పుడు ఈ స్టేజ్లో కాదు, నెక్స్ట్ ట్రయల్ స్టార్ట్ అయిన తర్వాత అప్పుడు.
ఓకే. ఇప్పుడు బెయిల్ అయితే మంజూరు చేయడం జరిగింది. సో ఈ బెయిల్ వచ్చిన తర్వాత ఇంకా allu arjun గారు మళ్ళీ ఇంకా దీనికి సంబంధం లేకుండా ఉండొచ్చు కదా, అంటే మళ్ళీ మళ్ళీ దీని గురించి మళ్ళీ కోర్టుకి పిలవడం కానీ.
పూర్తిగా సంబంధం లేకుండా ఉండటం అనేది సాధ్యపడుతుంది కేసులో.
ఓకే.
ఇప్పుడు ఏమైతుందంటే దీంట్లో ఇప్పుడు మన ప్రజెంట్ జస్ట్ బెయిలే. ఇప్పుడు ఆయన ఏం జరిగిందంటే మధ్యంతర బెయిల్ అంటాం మనం తెలుగులో చెప్పాలంటే.
ఓకే.
ఈ మధ్యంతర బెయిల్ వచ్చింది, దానికి ఒక్కోసారి సమ్ కండిషన్స్ ఇంపోజ్ చేస్తారు, ఒక్కోసారి ఇంత బాండ్స్ అంటాం, పూచీకత్తు అంటాం, ఏమైనా పెట్టుకోమంటారు, ఇస్తారు, అయిపోతుంది, బయటకు వస్తారు. నెక్స్ట్ మనకి ట్రయల్ ఉంటుంది.
ఓకే.
ఈ కేసుకు సంబంధించి ట్రయల్ ఉంటుంది. ట్రయల్ ఫేస్ చేయాల్సింది, ట్రయల్ ఫేస్ చేయాలి.
ఓకే.
ట్రయల్లో మనం చెప్పుకోదలుచుకునేదో మనం చెప్పుకోవాలి, మన ప్రమేయం ఉందా లేదా, ఇది సడన్ ప్రొవకేషనా, అసలు ఇప్పుడు ఏదైతే వాళ్ళ అలిగేషన్ ఉందో ఆ స్టాంపేడ్ జరగడానికి అంటే ఆ తొక్కిసలాట జరగడానికి కారణం allu arjun గారు వచ్చినప్పుడు ఆ పర్సనల్గా ఎవరైతే బౌన్సర్స్ ఉన్నారో ఆ బౌన్సర్స్ హడావిడి చేయడం, థియేటర్ యాజమాన్యం ప్రాపర్గా అరేంజ్మెంట్ చేసుకోలేకపోవడం, ఇవన్నీ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ ఇప్పుడు కోర్టు ఈ స్టేజ్లో ఎందు ఫర్దర్గా నెక్స్ట్ ట్రయల్స్ టైం అప్పుడు అసలు మనం ఈ allu arjun గారి పాత్ర ఎంతవరకు ఉంది, ఏంటి, ఇతని ప్రమేయం ఉందా లేదా, ఇతన్ని అసలు ఈ కేసు చేయొచ్చా లేదా, ఇవన్నీ మనం ట్రయల్లో చెప్పుకోవాలి.
ఓకే. ఓకే.
ట్రయల్ ఫేస్ చేయాల్సి ఉంటుంది కంపల్సరీ ఈ కేసులో అర్జున్ గారు.
ఓకే. సో ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు పూర్తి బెయిల్ ఎప్పుడు వచ్చే అవకాశం ఉంటుంది సార్? ఇది ఎంతకాలం నడుస్తుంది?
సో దీంట్లో ఈ కండిషన్ బెయిల్ రకరకాలు ఉంటాయండి. ఎట్లా అంటే ఇప్పుడు జనరల్గా ఏమవుతుందంటే వీక్లీ వన్స్ వచ్చి స్టేషన్లో సైన్ చేయమని ఏదో కండిషన్ ఇంపోజ్ చేస్తారు, లేదా ఒక పాస్పోర్ట్స్ అన్నీ సరెండర్ చేయమను.
ఓకే.
అంటే గ్రావిటీని బట్టి, కేసులో ఉన్న గ్రావిటీని బట్టి చెప్తుంటారు.
ఓకే.
గౌరవ హైకోర్టు వారు కానీ ఎవరైనా ఏదైనా చెప్పేటప్పుడు ఒక ఆర్డర్ ప్రొనౌన్స్ చేసినప్పుడు మనం ప్రాపర్ ఆర్డర్ చూడకుండా చెప్పలేము. కండిషన్స్ ఏం ఇంపోజ్ చేసింది, ఏం ఇంపోజ్ చేశారు ఏంటని మనం చూడలేదు కదా యాజ్ ఆఫ్ now.
Okay.
చూస్తే మనం చెప్పచ్చు.
ఓకే. ఇప్పుడు 105 సెక్షన్ అంటే దానికి ఏమే 105, 118 సెక్షన్ల కింద ఏమేమి వర్తిస్తాయి సార్ అందులో ఏమి?
ఎస్, ఈ 105 భారత న్యాయ సంహిత ప్రకారం అండి, ఇది కల్పబుల్ హోమ్ సైడ్ అనేది మ్యాటర్. ఇది అంటే జనరల్గా చెప్పాలంటే మనం వాడుక పరిభాషలో చెప్పాలంటే ఒక సూసైడ్ అటెంప్ట్ చేసినప్పుడు ఏవైతే జరుగుతుందో దానికి సంబంధించిన సెక్షన్ అండి ఇది.
ఓకే. Okay sir.
దీంట్లో ఏమవుతుందంటే సూసైడ్ అనేది రకరకాల పరిణామాల వల్ల చేసుకుంటారు సహజంగా. ప్రొవకేషన్ అనేది ఉంటుంది.
ఓకే.
ఒకసారి ఏంటంటే మనకేం తెలియకుండా ఒక ఏదో ఒక ట్రాన్స్లో చేసుకునే పద్ధతి, ఏదో సడన్ ప్రొవకేషన్ చేసుకుంటారు వాళ్ళకి వాళ్ళు.
అవును.
ఒక్కోసారి ఏమవుతుందంటే ఎబేట్మెంట్ ఉంటుందండి.
ఓకే.
ఎబేట్మెంట్ అంటే ఎదుటి మనిషిని ప్రొవోక్ చేయడం, మెంటల్గా టార్చర్ చేయడం, లేదా అతన్ని సూసైడ్ చేసుకునేలాగా మనం ప్రొవోక్ చేయడం అనమాట.
ఓకే.
అప్పుడు ఆ ప్లేస్లో నేనుంటే నన్ను ఎబెటర్ అంటారండి. ఆ ఎబేట్మెంట్కి సంబంధించిన సెక్షన్ దాని మూలానే దాంట్లో 10 to 14 years punishment ఉందండి.
10 to 14 years.
Yes, దాని మూలానే ఇవాళ ఆ మ్యాటర్లో మనకి స్టేషన్ బెయిల్ అనేది మీరు అడిగారు కదా, స్టేషన్ బెయిల్ ఎందుకు ఇవ్వలేకపోయారు అనేది, అందుకు ఇవ్వలేకపోయారు ఆ సెక్షన్ మూలాన.
Okay. అవును. ఓకే.
దాంట్లో అబేట్మెంట్ కింద ఉందన్నమాట, అబేటర్ కింద వస్తుంది. సో దాని మూలాన ఈ ఏదైతే మన సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ స్టార్టింగ్లో డిస్కస్ చేసామో, సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ని 7 years below కేసుల్లోనే అనమాట.
ఓకే.
ఇది అబౌట్ 10 to 14 years ఉంది కాబట్టి అది రిమాండ్కి వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చిందనమాట.
ఓకే. 118 సెక్షన్ అంటే ఏంటి సార్?
118 సెక్షన్ సబ్ క్లాస్ 1 కట్టారండి దీంట్లో, ఈ క్రైమ్లో పర్టికులర్గా. దీంట్లో ఇదేంటంటే హర్ట్ కింద వస్తుందండి, హర్ట్ చేయడం ఎదుటి మనిషిని.
ఓకే.
అది దానికి మ్యాక్సిమం 3 years ఉందండి, 3 years ఉంది.
ఓకే.
ఈ రెండు సెక్షన్లు ఉన్నాయి, plus some other unknown persons ఉన్నారు కాబట్టి ఆ 3 and 5 sub class 5 కట్టారండి. అది ఏదంటే criminal liability, 2 or more members involve అయి ఉంటే అందరికీ ఒకటే టైప్ లైబిలిటీ అప్లికబుల్ అవుతుంది అనేది ఆ సెక్షన్స్ ఇండికేషన్స్ అండి.
Okay. ఓకే.
అది దీనికి సంబంధించి టోటల్
ఓకే. 3/5 అని ఒకటి ఉంది సార్, అదేంటి సార్?
అదేనండి. నేను ఏదైతే ఈ 3/5 BNS ఉందో ఇది లైబిలిటీ ఎవరైతే ఒక వ్యక్తి లేదా ఒక నలుగురు కలిసి ఏదన్నా ఒకటి చేస్తే ఫస్ట్ పర్సన్కి ఏదైతే ఉందో ఫోర్త్ పర్సన్ కూడా అదే ఉంది.
ఓకే. ఓకే.
ఈ రెండు సెక్షన్లు ఏదైతే ముందు కట్టారో అవే వర్తింపజేస్తాయి అని చెప్పడం కోసం అండి. అది రెడ్ విత్ 3/5 అనేది అది మొత్తానికి ఒకటే లైబిలిటీ అండి.
ఓకే. అవును.
ఒక పనిష్మెంట్కి 10 మంది ముద్దాయిలు ఉంటే ఫస్ట్ ముద్దాయికి ఏదైతే పనిష్మెంట్ ఉందో పదే వాడికి కూడా అదే ఉందని చెప్పడం కోసం అండి. అది అందరికి ఒకటే లైబిలిటీ ఉందండి.
ఓకే.
Criminal liability, joint criminal liability కింద వస్తుందండి అది.
ఓకే. అయితే allu arjun గారు చేసిన మిస్టేక్ ఏంటంటే సార్, ఇప్పుడు ఆయన ఎవరైతే బాధితుడు ఉన్నారో కేసు పెట్టినప్పుడు వాళ్ళు కాంప్రమైజ్ అయిన తర్వాత ఆయన వేరేది ఇంకొకటి చేయాలి కదా! ఇప్పుడు స్టేషన్ బెయిల్ రాలేదు. సో దాని నిమిత్తం తీసుకోలేదు కదా! అప్పుడు స్టార్టింగ్లోనే. ఎందుకని?
ఒకటి సార్, ఇప్పుడు జనరల్గా మనకి అసలు దీంట్లో ఇంత గ్రావిటీ ఉంది, ఇంత దూరం వెళ్తుందని వాళ్ళు అజ్యూమ్ చేసి ఉండకపోవచ్చు.
అవును.
అంటే 5వ తారీఖు ఈవినింగ్ జరిగిన ఇన్సిడెంట్ వితిన్ మినిట్స్లో ఎఫ్ఐఆర్ అయింది.
అవును.
ఎఫ్ఐఆర్ అయిన విషయం వాళ్ళకి తెలిసి ఉండొచ్చు మేబీ. కానీ వీళ్ళు ఇంత దూరం ఎవరు అంత ఫార్ ఆలోచించకుండా అట్లా ఏదో తన పని తను చేసుకుంటూ ఉండొచ్చు. ఈ లోపు వీళ్ళు యాక్షన్ తీసుకున్నారు.
ఓకే.
లేదంటే దీంట్లో యాంటిసిపేటరీ బెయిల్కి వెళ్ళడానికి అవకాశం ఉంది. ఎప్పుడైతే మనకి ఎఫ్ఐఆర్ అయిందో, ఎఫ్ఐఆర్ అయిన వెంటనే యాంటిసిపేటరీ బెయిల్కి వెళ్తే స్కోప్ ఉండేది ఆ రోజు.
ఓకే. ఇప్పుడు హ్యూమన్ రైట్స్ ప్రకారం ఒక సామాన్య వ్యక్తికి అదేవిధంగా సెలబ్రిటీస్కి ఒకటే చట్టం ఉంటుంది, ఒకటే న్యాయం కదా సార్. అప్పుడు ఆయనకి బయట తిరిగే హక్కులు మన అందరికీ ఎలా ఉన్నాయో ఆయన కూడా, allu arjun గారు కూడా అట్లనే ఉన్నాయి. ఆయన వ్యక్తిగతంగా దాడి చేసింది కాదు, లేకపోతే కావాలని చేయించింది కాదు, అది అన్ఎక్స్పెక్టెడ్గా అయ్యిందనమాట. ఇప్పుడు దాని మీద ఎలా పరిగణిస్తారు?
సరే, ఒకటి ఇప్పుడు ఎవరికైనా ఒకటే చట్టం అనేది ఎవరికైనా ఒకటే. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఒక సెలబ్రిటీ కాబట్టి ప్రాపర్ ఇంటిమేషన్ ఇచ్చి వస్తే బాగుండు, ప్రాపర్ ఇంటిమేషన్ ఉంటే బాగుండు, ప్రికాషన్ తీసుకునే వాళ్ళు థియేటర్ వాళ్ళు లేకపోతే పోలీసు వారు ఒక ప్రికాషన్ తీసుకొని జాగ్రత్తగా ఉంచేవాళ్ళు అనేది ఇక్కడ ప్రైమ్గా జరిగిందండి. దాంట్లో ఇంకోటి ఏంటంటే ఇక్కడ డైరెక్ట్గా allu arjun గారిని నేను మనకి ఎఫ్ఐఆర్ కట్టి చేయడానికి ఎందుకంటే స్కోప్ ఏర్పడిందంటే, ఆయన పబ్లిక్లో అలా డైరెక్ట్గా రావడం, వాళ్ళ బౌన్సర్స్ ఇన్వాల్వ్ అయ్యి అందరినీ ఆయన మీదకి వచ్చి ఎక్కడైతే ఏదో షేక్ హ్యాండ్కు ఎవరు ఉంటారు కదా ఫ్యాన్స్, ఆయన్ని ఎక్కడ హర్ట్ చేస్తారనే దీనిలో వీళ్ళందరినీ నెట్టుకుంటూ వెళ్ళే క్రమంలో ఈ స్టాంపిడ్, ఈ తొక్కిసలాట జరిగిందనేది అలిగేషన్ అండి.
అవును.
దాని మూలన అతన్ని లైబిలిటీ చేయాల్సి వచ్చిందండి.
ఓకే.
జనరల్గా అయితే అతను సెలబ్రిటీ అయినా కామన్ మ్యాన్ అయినా ఎవరికైనా చట్టం ఒకటే, ఎవరికైనా ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్, మన కంట్రీ విత్ ఇన్ the కంట్రీలో వితౌట్ వెపన్స్ ఎక్కడికైనా తిరగచ్చు, అన్లాఫుల్ యాక్టివిటీస్ ఏవి కాకుండా జనరల్గా అందరూ ఎక్కడైనా తిరగచ్చు, ఏమైనా చేయొచ్చు అండి.
ఓకే. ఓకే.
అది కామన్ అందరికి.
ఓకే. సో ఇప్పుడు ఇది పైకి వెళ్ళే స్థాయి ఉందంటారా ఇంకా ఇంకా కోర్టులో?
పైకంటే అంటే మీరు అనేది కోర్టులో ఇంకేమన్నా, ఇంకా ఏం లేదండి.
వెళ్ళే స్థాయి ఉంది.
అంటే ఇప్పుడు దీంట్లో ఏంటంటే రెండే రెండు ఆస్పెక్ట్స్ అండి.
ట్రయల్స్ అన్నారు కదా సార్.
రెండే రెండు ఆస్పెక్ట్స్ అండి. ఒకటి కింద కోర్టులో మనం వచ్చి ట్రయల్ ఫేస్ చేసుకున్నాము, లేదా సేమ్ అదే హైకోర్టులో క్వాష్ చేసుకొని అయితే క్వాష్ ప్రయత్నం చేయటం అండి. అట్లా ఈ రెండు వాళ్ళకి ఉన్న ప్రొవిజన్స్.
ఓకే.
దీంట్లో ఎవరైతే సీరియల్ ఉందో ముద్దాయిలు వాళ్ళందరూ.
ఇప్పుడు దీనివల్ల ఎవరైతే బాధితుడు ఉన్నారో ఆ కుటుంబానికి ఏమన్నా న్యాయం జరుగుతుందా?
Yes. Yes.
ఆల్రెడీ తను చెప్పాడు, నేను ఏమన్నానంటే అది చెల్లదంటున్నారు కదా. ఇప్పుడు పైకి వెళ్ళే కొద్దిగా మొత్తానికి చివరికి ఎండ్ ఆఫ్ the day ఒకరికి న్యాయం అనేది ఉంటుంది. శిక్ష ప్లస్ న్యాయం రెండు ఉంటాయి కదా.
Yes. Yes.
ఇది ఒకవేళ ఇది అనుకుని కావాలని చేసింది కాదు, ఈ కుటుంబానికి ఏ విధంగా ఇంకా ఫర్దర్గా ఏం చేస్తారు?
ఫర్దర్గా అంటే ఆల్రెడీ నేనన్న ప్రకారం ఒక 25 lakhs ఏదో కాంపన్సేట్ చేశారని చెప్పి విన్నాను.
అవును.
సో ఇన్స్టెంట్ న్యాయం అంటే అది ఇప్పుడు జనరల్గా ఇటువంటి వాటిల్లో మనం ప్రైమర్లీ చూస్తే ఏదైనా యాక్సిడెంట్లు కానీ ఇటువంటి వాటిలో ఏమవుతుందంటే ఇవన్నీ ఏంటంటే అన్సర్టన్ థింగ్స్, అన్సర్టన్ ఈవెంట్స్ మనం ఎక్స్పెక్ట్ చేయకుండా వచ్చి సడన్గా జరుగుతాయి కాబట్టి అందుకే దీన్ని సడన్ ప్రొవకేషన్ అనేది కూడా చెప్తారు దీంట్లో మనం లీగల్ ఆస్పెక్ట్స్ వచ్చేటప్పటికి.
ఓకే సార్.
సో అతను ఏదైనా ఎథికల్గా చేయాలంటే అది ఏదైతే ఆ 25 lakhs ఉందో అది వాళ్ళ ఫ్యామిలీకి ఏదన్నా అండగా నిలబడి కొంచెం మానసికంగా ధైర్యంగా చెప్పి ఇది ఎథికల్ గ్రౌండ్స్లో, హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్లో మీరు చెప్పినట్టు చూసుకుంటే ఇంతవరకే ఉంది. కోర్టు విషయంలో ఇంకా ఏ న్యాయం జరుగుతుంది, ఈ కేసుల విషయంలో ఏ న్యాయం జరుగుతుంది అనేది ఇప్పుడు మనం మాట్లాడుకుంటే అది ప్రీమెచ్యూర్ స్టేజ్ అవుతుంది.
ఓకే.
కొద్ది టైం టేకింగ్ ఇది చూడాలి ట్రయల్ ఏం జరుగుతుంది, లేకపోతే వీళ్ళు ఇప్పుడు బోత్ సైడ్స్ ఉంటాయి కదండి, వీళ్ళు కూడా వెళ్తారు హైకోర్టు క్వాష్ అడుగుతారు, లేకపోతే కింద కోర్టులో ట్రయల్ ఫేస్ చేసుకుంటారు.
ఓకే. అవును.
ఇవన్నీ will see what next what happen.
Okay sir. ఫర్దర్గా మామూలుగా ఇంకా ఫ్యూచర్లో ఎలాంటి సెలబ్రిటీస్ అయినా వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి సార్ మీ నుంచి?
సో ఇప్పుడు ఈ సంఘటన కానీ మనం ప్రామాణికంగా తీసుకొని చూస్తే ఏ సెలబ్రిటీ అయినా సరే ఎవరైనా సరే ఇప్పుడు అన్నిటికంటే human life is very valuable.
లా ప్రకారం?
దాన్ని మనం ఎవరు దాన్ని ఏం తీసుకొచ్చేది కాదు కాబట్టి ఆ ప్రాపర్ ఇంటిమేషన్ ఇచ్చి లేదా ప్రాపర్ సెక్యూరిటీ అంతా ప్రాపర్గా పెట్టుకొని చేసుకొని పర్లేదు అనుకుంటేనే అక్కడికి వెళ్ళి ఏదైనా ఈవెంట్ కండక్ట్ చేసినా ఏదైనా చేసినా సెక్యూర్డ్ అనిపిస్తేనే వెళ్ళి చేసుకోవడం బెటర్ అండి.
అవును. ఓకే.
అది దాని వరకు మనం కొంచెం క్లియర్గా చెప్పుకోగలం.
Okay sir. ఇంకా ఈ కేసు ఇక్కడతో క్లోజ్ అవుద్ది, ట్రయల్స్ అయితే రన్ అవుతూనే ఉంటవి.
ట్రయల్ ఫేస్ చేయాల్సిందేనండి, ట్రయల్ ఫేస్ చేయాల్సిందే.
ఫేస్ చేయాల్సిందే ఖచ్చితంగా.
మేము ఇప్పుడు మీకు చెప్పాలంటే 2017లో కూడా సేమ్ కైండ్ ఆఫ్ కేసు ఒకటి రిజిస్టర్ అయిందండి. అప్పుడు కూడా వాళ్ళు బెయిల్ తీసుకొని ఇప్పుడు ట్రయల్కి ఇంకా ఉందండి అది.
Okay. Okay.
అంటే అతను కూడా సెలబ్రిటీ, ఇప్పుడు ఆ పేరు చెప్పడం కరెక్ట్ కాదు, అది కూడా జరుగుతుంది Already, అది ట్రయల్ స్టేజ్లో ఉందండి.
ఓకే. Okay. మాక్సిమం ట్రయల్స్ అంటే ఎన్ని ఇయర్స్ ఉంటుంది సార్ ఒక idea?
The pendency of the court అండి. ఇప్పుడు ఇది ఏ కోర్టులో అయితే పెండెన్సీ ఇప్పుడు ఆల్రెడీ బిఫోర్ ఇప్పుడు ఏదైతే కేసులు ఉన్నాయో ఇప్పుడు దీంట్లో ఛార్జ్ షీట్ ఫైల్ చేయాలా, వాళ్ళు సమన్స్ సర్వ్ అవ్వాలా, వాళ్ళు రావాలి అంటే అటెండ్ అవ్వాలి, వాళ్ళు మళ్ళీ ప్లేడర్ని ఎంగేజ్ చేసుకోవాలి.
Okay.
ఇది అట్లా depends అనమాట ఇది.
అంటే Allu Arjun as a సెలబ్రిటీ కాబట్టి మళ్ళీ ఆయన రావడం వెళ్ళడం అనేది అంటే మళ్ళీ ఆయన వస్తున్నాడంటే ప్రజలు ఎక్కడైనా సరే గుమిగూడుతున్నారు. ఇప్పుడు మనం హై కోర్టు దగ్గర చూస్తున్నా ఉన్నాం, విజువల్స్ అన్నీ ఎట్లా ఉన్నాయంటే అక్కడ జనాలు ఆల్రెడీ బారులు తీరున్నారనమాట.
ఎస్.
అక్కడ సెక్యూరిటీ అరేంజ్ చేశారు. మళ్ళీ ఈయన ఎప్పుడు వచ్చినా సరే ఇట్లానే ఉంటుంది. సో దాన్ని బట్టి ఇంకా ఏమైనా తీసుకునే జాగ్రత్తలు ఏమైనా ఉన్నాయా?
జాగ్రత్తలు అంటే ఇక అప్పుడు ఒకటండి, అడ్జర్న్మెంట్ ఉన్నప్పుడు కానీ ఆ వాయిదా ఉన్నప్పుడు ఏదైనా ఒక సందర్భంలో తప్పనిసరిగా అతను అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. ఆ సందర్భంలో కొంచెం జాగ్రత్తలు తీసుకొని ప్రాపర్ వేలో పెట్టుకుంటే సరిపోద్ది.
ఓకే
నెక్స్ట్ టైం నుంచి వాళ్ళు ఎవరైతే ఎంగేజ్ చేసుకున్న advocate రిప్రజెంట్ చేస్తూ ఉంటే సరిపోద్ది అనమాట. ప్లస్ ఆప్షన్ పిటిషన్ అవి ఇచ్చుకుంటూ ఉంటారు. అది వేరండి, డిఫరెంట్ స్ట్రాటజీ అది.
ఓకే
ప్రతి వాయిదాకి వస్తాడా, సెక్యూరిటీ అరేంజ్ చేస్తారా, లేకపోతే పబ్లిక్ని కంట్రోల్ చేస్తారా, ఇవన్నీ మనం అజ్యూమ్ చేయలేము ఇప్పుడు.
ఓకే
సో మీరు అన్నట్టు ఏంటంటే precaution is better than cure అని కొంచెం కాజ్ తీసుకుని బాగుంటుందని.
okay sir. Sandhya theatre యాజమాన్యం ఉంది.
ఎస్ ఉందండి.
అయితే వాళ్ళు పెట్టినటువంటి కేసులో ఆ యాజమాన్యం మీద కూడా రాయడం జరిగింది.
ఎస్,
సో వాళ్ళ మీద ఎందుకు యాక్షన్ ఇంతవరకు తీసుకోలేదు? ఓన్లీ allu arjun మీద మాత్రమే తీసుకున్నారు. యాజ్ ఏ బాధ్యతగా వాళ్ళు వ్యవహరించాలి కదా. సో వాళ్ళని ఇంకా వాళ్ళని కూడా తీసుకోవాల్సింది కదా, ఇంకెందుకు తీసుకోలేదని?
తప్పనిసరిగా తీసుకుంటారండి. ఎందుకంటే మనం కానీ ఈ ఎఫ్ఐఆర్ని పరిశీలిస్తే Sanjay theatre management and their staff అని కూడా రాశారు. పర్టికులర్గా నేమ్స్ ఎక్కడ మెన్షన్ చేయకపోయినప్పటికీ after that Allu Arjun and his personal security staff అని రాశారు. ఇప్పుడు మన అజంప్షన్ ఏంటంటే ఇప్పుడు allu arjun గారు అనేది ఏంటంటే సెలబ్రిటీ కాబట్టి ఆయన ఈ పిక్చర్ రిలీజ్ అయిన దగ్గర ఏదైతే రిలీజ్ అయిందో ఫోర్త్ మిడ్ నైట్ షోస్ ఏదో పర్మిషన్స్ తీసుకొని ప్రీమియర్ షోస్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి యాజ్ ఆఫ్ now వరకు కూడా ఆయన బాగా బిజీగా ఉంటున్నారు.
Premiere show.
ఈ ప్రమోషన్స్ కానీ ఏదో ఇంటర్వ్యూస్ ఆయన బిజీలో ఆయన ఉంటున్నాడు. ఈ డిలే కూడా అరెస్ట్ చూపించడానికి ఈ డిలే కూడా అందుకే అయ్యి ఉండొచ్చేమో మేబీ అని నేను అనుకుంటున్నాను. That Allu Arjun గారిని అరెస్ట్ చూపించకుండా ఈ సంజయ్ థియేటర్ యాజమాన్యం గారిని అరెస్ట్ చూపించే ప్రయత్నం చేస్తే వెంటనే allu arjun గారికి ఒక అవకాశం ఇచ్చినట్టు అవుతుంది. ఆయన హైకోర్టుకి వెళ్ళి లేకపోతే యాంటిసిపేటరీ బెయిల్ ఏదన్నా అప్లై చేసుకోవడానికి కానీ అతనికి స్కోప్ ఉండేది.
అవును. ఓకే
వీళ్ళు అది అవాయిడ్ చేయడం కోసమే వీళ్ళని పక్కన పెట్టి allu arjun గారిని స్ట్రైట్ అవే వాళ్ళు అరెస్ట్ చూపించారని ఇది నా ఫీలింగ్ అండి, నేను పర్సనల్గా.
ఓకే. ఇంకొక విషయం ఏంటంటే 5వ తారీఖు అరౌండ్ 10 o'clock అయితే మనకి FIR file చేయడం జరిగింది.
Yes, FIR. Yes yes
కానీ ఇప్పుడు 13, ఈరోజు 13వ తారీఖున అనమాట.
yes.
ఇన్ని రోజుల మధ్యలో గ్యాప్ ఎందుకని ఇచ్చారు నాకు?
ఈ డిలే ఏదైతే ఎఫ్ఐఆర్, మీరు ఎఫ్ఐఆర్ ఫైల్ అయిన తర్వాత సారీ, ఈ డిలే అనేది ఏమాత్రం హెల్ప్ కాదు ఎవరికైనా సరే, ఈ అక్యూజ్డ్కి కానీ ఎవరికైనా కానీ.
ఓకే.
ఇదంతా ఏంటంటే ఒక స్ట్రాటజీ.
దాంట్లో ఎంతమందిని పెట్టాలి, ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎవరెవరిని చూపించాలి ముద్దాయిలుగా, సీరియల్ ఏదైతే ఉందో ఆ సీరియల్ అంతా ఫ్రేమ్ చేసుకొని వాళ్ళు ఒక స్ట్రాటజీ ప్రకారం ఇవాళ అరెస్ట్ చూపించారని నేను చెప్పాను.
ఓకే. ఓకే. అంటే ఇలా మనం ఒక్కసారి కంప్లైంట్ పెడితే ఎప్పుడైనా అరెస్ట్ చేయొచ్చా?
చేయొచ్చండి, చేయొచ్చండి.
ఓకే.
ఎస్
సో అంటే ఇప్పుడు ఫర్దర్గా ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు ఈ కేసు ఫైల్ అవ్వడం వల్ల సో allu arjun గారికి వేరే కంట్రీస్ కానీ వెళ్ళే అవకాశాలు ఉంటాయా?
ఎస్. వేరే కంట్రీస్ వెళ్ళడానికి అంత గ్రావిటీ ఉండి పాస్పోర్ట్ సీజ్ చేసే అంత కేసు కాదండి ఇది.
ఓకే.
ఈ మామూలు కేసు. కాకపోతే దీంట్లో ఏమైందంటే ఈ కల్పబుల్ హోమ్స్ ఎప్పుడైతే అట్రాక్ట్ అయిందో దాని మూలాన అబోవ్ 7 years అవటం మూలాన ఈ రిమాండ్ పరిస్థితి కూడా వచ్చిందండి.
ఓకే.
ఫారిన్ వెళ్ళడానికి తన షూట్స్ వేరే వేరే తను నో ప్రాబ్లం అండి, అది ప్రొసీడ్ అయిపోవచ్చు. దానికి దీనికి పెద్ద ప్రాబ్లం
ఓకే. ఎప్పుడైనా కోర్టుకి అటెండ్ అవ్వాల్సినప్పుడు ముందుగానే ఇంటిమేషన్ ఇస్తారా?
అవ్వాలి. ఎవరికండి
ఇప్పుడు allu arjun గారికి నోటీస్ ఏం పంపిస్తారు కదా?
పంపిస్తారండి, అది ప్రొసీజర్. allu arjun గారు మీకు నాకు సెలబ్రిటీ కానీ కోర్టు వారికి కాదు కదండి.
ఓకే.
అక్కడ మామూలు అక్కడ ముద్దాయిగా అటెండ్ అవ్వాల్సిందే. తను కానీ తన ప్లేడర్ ఎవరైతే తను ఎంగేజ్ చేసుకున్న ప్లేడర్ గారు ఆయన రిప్రజెంట్ చేస్తూ ఉంటాడు. అది కామన్ అండి.
ఓకే.
దాని నుంచి బయటికి చేయటం కష్టం అండి.
ఓకే.
అది ట్రయల్ ఫేస్ చేయాలంటే ట్రయల్ ఫేస్ చేసుకోవాలి, లేదంటే ఈ ఛార్జ్ షీట్ వేసినాక ఛార్జ్ షీట్ని క్వాష్ చేయమని at the same time FIR quash చేయమని క్వాష్కి వెళ్ళొచ్చండి హైకోర్టు ప్రొవిజన్ ఉంది.
ఓకే. ఓకే. యాక్చువల్లీ ఇంకొకటి ఏంటంటే అక్కడ సంధ్యా థియేటర్ యాజమాన్యం ఏమంటున్నారంటే, మేము ఆల్రెడీ ఇంటిమేట్ చేసాము, అక్కడ పోలీస్ బందోబస్తు ఉంది, అయినప్పటికీ కూడా కంట్రోల్ చేయలేకపోయాము, అక్కడున్న క్రౌడ్ని కంట్రోల్ చేయలేకపోయాము అని అయితే వాళ్ళు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం అయితే జరిగిందనమాట. సోషల్ మీడియాలో వీటిలో చూస్తున్నాం. మళ్ళీ ఇంకొకటి విషయం ఏంటంటే allu arjun గారు పర్సనల్ సెక్యూరిటీ కూడా వాళ్ళ గురించి కూడా రాయడం అయితే జరిగింది.
అవునండి, పర్టికులర్గా ఎఫ్ఐఆర్లో మెన్షన్ చేసింది ఏంటంటే allu arjun గారు పర్సనల్ సెక్యూరిటీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మెన్షన్ చేశారు. The same time Sandhya theatre మేనేజ్మెంట్ని along with staff రాశారండి. దాంట్లో ఇప్పుడు ఈ పర్సనల్గా ఎవరెవరిని ముద్దాలకు చూపిస్తారు ఏంటనేది మనం చూడాలి.
ఓకే.
ఎందుకంటే దాంట్లో ఎఫ్ఐఆర్ కాపీలో అన్నోన్ అని రాసి ప్రస్తుతానికి సీరియల్ నెంబర్ 1 అనేసి ఉంచారు.
ఓకే.
నెక్స్ట్ ఎవరెవరిని యాడ్ చేసుకుంటూ వెళ్తారు ఏంటి అనేది చూడాలండి.
అంటే అనౌన్ 1 అంటే ఏంటి సార్?
ఆ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో మెన్షన్ చేయాలండి పేరు, Accused are respondent mention చేయాలి.
Okay. ఓకే.
వన్ పర్సన్ అయితే మెన్షన్ చేసి అలా వదిలేసేవాళ్ళు. దీంట్లో ఇంకా సీరియల్ ఉంది కాబట్టి మెన్షన్ చేయకుండా అలా ఉంచారు.
ఓకే.
కంటిన్యూషన్లో ఎవరెవరు పేర్లు పెడతారు, ఆ సెక్యూరిటీ ఎవరో లేకపోతే ఆ మేనేజ్మెంట్ ఎవరో స్టాఫ్ ఎవరో చూసుకొని వాళ్ళు విచారణ చేస్తారు కదండి. పోలీసు వారు విచారణ చేసి ఎవరెవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారు, ఎవరి వల్ల ఇది జరిగింది. ఒకటండి, ఆ స్టాంపిడ్ ఏదైతే తొక్కిసలాట జరగడానికి ఎవరు ప్లాన్ చేయక్కర్లా.
ఓకే.
మనం ఏదైతే అక్కడ డ్యూటీలో ఉన్నవాళ్ళు కానీ, లేకపోతే మేనేజ్మెంట్ కానీ, లేకపోతే ఎవరైనా కానీ అక్కడ రెస్పాన్సిబుల్ పర్సన్స్ ఎవరున్నారో వాళ్ళ డ్యూటీస్ ప్రాపర్గా వాళ్ళు ఎగ్జిక్యూట్ చేయకపోయినా కానీ ఇటువంటివి జరుగుతాయి. అది కూడా
ఓకే. ఇంకొక విషయం ఏంటంటే సార్, కోర్టు అంటే ఆ టైంలో ప్రీమియర్ షోలకి ఇప్పుడు మహిళలు వెళ్ళడం, అంత తొక్కిసలాటలో వాళ్ళు కూడా అక్కడికి రావడం ఎందుకు అని అవి కూడా చూడడం అయితే జరుగుతుందా? లేకపోతే
కోర్టు అవేం చూడదండి. యాక్చువల్గా ఈ ఏదైతే ఈ పుష్ప సినిమా పర్టికులర్గా ఈ పుష్ప 2కి సంబంధించి ప్రీమియర్ షోల విషయంలో అంతకుముందే మన తెలంగాణ హైకోర్టు వారు కొన్ని గైడ్ లైన్స్ ఇవ్వటం జరిగింది. దాని మీద ఎట్లా ఎన్ని గంటలకు వేయాలి షో ఏంటి, టికెట్ రేట్స్ ఏంటి, ఇవన్నీ నానాగా హైరానా జరిగింది.
ఓకే.
అన్ఎక్స్పెక్టెడ్గా ఇది కూడా జరిగింది అనమాట దాంట్లో.
ఓకే. అంటే బాధితురాలు ఎవరైతే ఉన్నారో చాలా చాలా వరకు చాలా మంది ఏమంటున్నారంటే అంటే 4 రోజులు ఆగితే రావచ్చు కదా, ప్రీమియర్ షోలు అంటే ఫ్యాన్స్ వస్తూ ఉంటారు, వీళ్ళందరూ వస్తుంటారు, లేడీస్ ఎందుకు రావడం అని ఇలా అంటున్నారు అనమాట. ఇట్లా పైగా allu arjun వస్తున్నాడంటే అక్కడ తొక్కిసలాట ఉంటుంది, క్రౌడ్ ఉంటుంది, అన్నీ తెలిసి కూడా ఎందుకు ఆ సమయానికి ఆ టైంకి ఎందుకు రావడం?
దీంట్లో మనం రెండు ఆస్పెక్ట్స్ గమనించాలండి. ఒకటి అభిమానం. allu arjun వస్తున్నాడు, తొక్కిసలాట ఉంటుంది, జనం ఉంటారు, వద్దు మనం ఇవాళ వెళ్ళొద్దులే ఒక 2 days ఆగి చూద్దాం అనుకుని ఆగేవాళ్ళు కొంతమంది ఉండొచ్చు. allu arjun వస్తున్నాడు ఇవాళ వెళ్ళి చూడాలి, ఈ షోనే చూడాలనే ఆ యాంగ్జైటీని మనం ఎవరు క్యాలిక్యులేట్ చేయలేము అసలు.
అవును.
ఆ యాంగ్జైటీ ఉన్నప్పుడు కొన్ని జరుగుతూ ఉంటాయి. సో ఎనీవే ఎవరైతే పాపం చనిపోయారో, స్వర్గస్థులయ్యారో రేవతి గారికి మన ఛానల్ తరపున మనం శ్రద్ధాంజలి ఘటిద్దాం.
ఓకే.
సో ఏదైనా జరిగింది కొంచెం చాలా బాధాకరం, కొంచెం కాదు.
ఓకే.
మనం ఆ కుటుంబానికి ఎవరైతే రేవతి గారు లేని లోటుని మనం భర్తీ చేయండి కాదు, చేయలేం కూడా. కాకపోతే ఫర్దర్గా ఎటువంటి జరగకుండా ఎవరైనా సెలబ్రిటీస్ కానీ లేకపోతే గవర్నమెంట్స్ కానీ కొంచెం టేక్ కేర్ చేస్తే బాగుంటుందని మనం కోరుకుందాం, మంచిగా జరగాలని.
Okay. Thank you, thank you sir. మీ విలువైన సమయాన్ని, విలువైన ఇన్ఫర్మేషన్ని మాకు అందించినందుకు, ప్రేక్షకులందరికీ అందించినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. Thank you Vijay Babu గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం sir.
Thank you అండి జైత్ర మీడియా వారికి. Thank you so much.
Thank you sir.